అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life style. ఈరోజు నా వీడియో ద్వారా మరో మంచి విషయం తెలుసుకుందాం. అదేంటంటే, కొద్దిగా భక్తిని చేసి మధ్యలో విడిచేసిన వారి గతి ఏమిటి? ధనవంతుల ఇంట్లో లేదా భక్తుల ఇంట్లో జన్మం ఎలా తీసుకుంటారు అనే విషయాన్ని ఈ వీడియో తెలుసుకుందాం. ఇలా అందుకుగాను భగవద్గీత 6వ అధ్యాయంలోని 41వ శ్లోకం చూద్దాం. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీః సమః శుచినాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. అంటే యోగభ్రష్టుడు పుణ్యాత్ములు పొందు లోకములను అనగా స్వర్గాది ఉత్తమ లోకములను పొంది ఆయా లోకములలో పెక్కు సంవత్సరములు గడిపి పిదప పవిత్రులైన సంపన్నుల గృహమున జన్మించును అని చెప్తున్నారు. ప్రశ్న అడుగుతున్నారు, యోగభ్రష్టుడు అనగా ఎట్టివారు అని. సమాధానం, జ్ఞాన, భక్తి, ధ్యాన, కర్మాది యోగ సాధనలు చేయుచున్న పురుషుని మనస్సు విక్షేపాది దోషముల వలనను, విషయాసక్తి వలనను, రోగాదుల వలనను అంత్యకాలమున లక్ష్యము నుండి చలించినచో అట్టి వారిని యోగభ్రష్టుడని అందురు అని చెప్తున్నారు. మరో ప్రశ్న అడుగుతున్నారు, పెక్కు సంవత్సరములు పుణ్యలోకముల యందే ఉండుట కారణం ఏమిటి అంటే, ఆ పుణ్యలోకముల యందు పెక్కు సంవత్సరములు ఉండుట అతనికి భోగాసక్తియే కారణము. కర్మ ఎందును వాటి ఫలముల ఎందును గల మమతాసక్తులే ఆయా కర్మ ఫలానుభవములకు హేతువులగును అని చెప్తున్నారు. సాధకుని అంతఃకరణమునందు గల కర్మఫలాసక్తిని బట్టి కర్మఫలానుభవములకు సమయము అచట ఉండుట జరగదు. ఎక్కువ ఆసక్తి గలవాడు ఎక్కువ కాలము, తక్కువ ఆసక్తి గలవాడు తక్కువ సమయము పుణ్యలోకముల యందు ఉండుట జరుగును. భోగాసక్తి లేని విరాగి అయిన యోగభ్రష్టుడు ఆ పుణ్యలోకములకు పోకయే నేరుగా యోగుల కుటుంబమున జన్మించును అని చెప్తున్నారు. ఒకసారి వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రాపంచిక పుణ్యకార్యాలు చేసిన వారికి, వేదాలలో చెప్పబడిన సకామ కర్మకాండలు చేసిన వారికి స్వర్గలోక నివాసము ప్రసాదించబడుతుంది. మరైతే యోగభ్రష్టుడు ఈ స్వర్గలోకాలకు ఎందుకు పోవాలి అని అంటే, దీనికి కారణం ఏంటంటే, యోగమునకు అంటే భగవంతునితో సంయోగము, దానికి వ్యతిరేకమైనది భోగము అంటే భౌతిక అనుభూతులు అంటే బయట ప్రపంచం.
భోగముల మీద ఆసక్తి వలన వ్యక్తి యోగము నుండి భ్రష్టుడైపోతాడు. కాబట్టి భగవంతుడు దయాళువైన తండ్రిలాగా ఓ పడిపోయిన యోగికి భోగ విలాసాల కోసం ఒక అవకాశం ఇచ్చి <laughs> అవన్నీ వ్యర్థమైనవి అని, ఆత్మ కోరుకునే శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేవు అని తెలుసుకునేలాగా చేస్తారు. కాబట్టి భ్రష్టుడైన యోగి కొన్నిసార్లు చాలా కాలం పాటు స్వర్గలోకాలకు పంపబడి తిరిగి భూలోకానికి పంపబడతాడు అని చెప్తున్నారు. నేను చేస్తున్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Give me your support. ఒక లైక్ చేయగలరని కోరుకుంటూ, ఇంకా ఇంకా ఎలా చెప్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా బాగా చెప్పడానికి కూడా చూస్తానండి. దయచేసి మీ అమూల్యమైన సలహాలు కూడా ఇవ్వగలని కోరుకుంటూ, మీ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ, thank you for watching అండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక ముందు రాబోతున్న వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి. Thank you for watching. Thank you.